Allround telugu astrology ప్రేక్షకులకు నమస్కారములు. నేను మీ గోపాలకృష్ణ కూరపాటి. డిసెంబర్ 2025లో సింహలగ్న జాతకులకు ఈ డిసెంబర్ నెలలో ఎలాగ ఉంటుందో ఒకసారి పరిశీలన చేసి చెప్తాను. సింహలగ్న జాతకులు అంటే సహజంగా వీరు నాయకులుగా, రాజకీయ నాయకులుగాను, తర్వాత ప్రతి లీడర్లుగాను, ప్రతి శాఖలోనూ ఏ శాఖలో అయినా సరే, ఒక సినిమా రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, నీటిపారుదల కానీ, ఏ రంగమైనా, శ్రామిక వర్గం కానీ, ఏ రంగమైనా సరే ఆ రంగంలో లీడర్లాగా వీళ్ళు ఉంటారు. అలాగే రాజకీయ నాయకులు, తర్వాత డాక్టర్లు, తర్వాత అధికారులు, అధికారంలో ఉన్నవారు, తర్వాత వీరు భాస్కర్ లేదా సూర్యుని యొక్క పేరు కలిగిన వారు కూడా ఈ యొక్క సింహలగ్నానికి సరిపోతారు. అలాగే ఇంకా ఈ డాక్టర్ వృత్తి చేసేవాళ్ళు ఇంకా అనేక రకాలైనటువంటి 10వ తారీఖు, 1వ తారీఖు, తర్వాత 28వ తారీఖు జన్మించిన వాళ్ళు కూడా ఈ యొక్క సింహలగ్న జాతకులుగా చెప్పుకోవచ్చు. వాళ్ళకి ఈ యొక్క సింహలగ్న యొక్క లక్షణాలు వాళ్ళల్లో ఈ కూడా ఉంటాయన్నమాట. అందుకని వీళ్ళందరినీ సింహలగ్న జాతకులుగా మనం సుమారుగా చెప్పుకోవచ్చు. ఈ వృత్తులు చేసే వారందరికీ ఎలా ఉంటుందో ఒకసారి మనం ఆలోచన చేద్దాం. జాతకం ప్రకారం ఈ యొక్క గ్రహస్థితిని బట్టి ప్రస్తుతం ఈ నెలలో గ్రహస్థితి ఎలా ఉందంటే, వృశ్చికంలో రవి, కుజుడు, శుక్రుడు ఉన్నారు. అలాగే తులలో బుధుడు ఉన్నారు. తర్వాత మీనంలో చంద్రుడు, శని ఉన్నారు. తర్వాత కుంభంలో రాహువు ఉన్నాడు. తర్వాత గురువు కర్కాటకంలోను, కేతువు సింహరాశిలోను ఉన్నారు. ఇది ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందో చెప్పబోతున్నాను.
సింహలగ్న జాతకులకు వీరికి ఏమవుతుందంటే కుజ, గురు, శుక్ర, బుధుల యొక్క ఫలితాలు, ఈ గ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఈ సింహలగ్నం మీద, ఈ జాతకుల మీద ఉన్నదన్నమాట. అయితే దాని ప్రకారంగా ఏముంటుందంటే ముందుగా ఈ యొక్క శుక్రుడు వృశ్చిక రాశిలో ఉన్నాడు. కాబట్టి దీని ప్రకారంగా ఏమవుతుందంటే సింహ లగ్న జాతకుల యొక్క వాళ్ళ వాహనాలు కొన్ని దెబ్బతినటము జరుగుతుంది. వాహనాలు ఉన్న వాహనాలని రిపేర్లు రావటము, లేకపోతే వాటిని అమ్మివేయటము, ఇట్లాగా వాహనాలు కొన్ని నష్టపోవటం అనేది జరుగుతుంది ఈ సింహలగ్న జాతకులకి. తర్వాత వృత్తిలో కూడా కొంచెం మందకొడిగా సాగే అవకాశాలు ఉన్నాయి. అది స్త్రీల వలన కానీ లేదా డబ్బు రొటేషన్ కాకపోవడం వలన ఆ విధంగా ఈ సింహలగ్న జాతకులకి ఈ శుక్రుడి వలన ఆ విధంగా కలిగే అవకాశాలు ఉన్నాయన్నమాట. అలాగే మరి బుధుడి వలన వృత్తిలో కొంచెం టెక్నికల్ ప్రాబ్లమ్స్, టెక్నికల్ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఈ యొక్క టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులకి విద్యలో, చదువులో కూడా కొంచెం ఆటంకం కలిగే అవకాశాలు ఈ యొక్క సింహలగ్న జాతకులకి ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా ఈ యొక్క కుజుని యొక్క ఫలితాలు చూసినట్టయితే ఈ కుజుడి ప్రభావం వలన వీరు హాస్పిటల్కి వెళ్ళి వచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే హాస్పిటల్లో ఏ సర్జన నిమిత్తమో మందుల కోసమో వీరు హాస్పిటల్కి ఈ నెలలో ఖచ్చితంగా వెళ్తారు. అలాగే ఇంకా వీరు చాలా ఈ యొక్క మాసంలో చాలా హుషారుగా ఉంటారు, చాలా సంతోషంగా ఉంటారు, హుషారుగా ఉంటారు. వారు ఈ యొక్క 4 స్థలాల యొక్క స్థలాలకు కూడా వీళ్ళు కొనే అవకాశం కూడా ఈ యొక్క రవి జాతకులకి, అంటే సింహలగ్న జాతకులకి ఉన్నదనమాట. అంతే ఆ విధంగా కుజుని వలన కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే గురుని ప్రభావం వలన వీరికి ఏంటంటే సంతానం కలిగే వయసు ఉన్నటువంటి వాళ్ళకి, కొత్తగా పెళ్ళైన వారికి కానీ సంతానం కలిగే వయసు ఉన్న వాళ్ళకి సంతానం కూడా కలిగే అవకాశం ఉంది ఈ నెలలో. ఈ డెలివరీ అయ్యే అవకాశాలు ఈ నెలలో ఉన్నాయి. అలాగే కుటుంబాన్ని సంతోషంగా సౌఖ్యంగా ఉంచుతారు. వాళ్ళు సౌఖ్యంగా ఉంటూ కుటుంబాన్ని సంతోషపెడతారు. దాంపత్య జీవితం బాగుంటుంది. తర్వాత సంతానం కలిగే అవకాశం కూడా ఈ నెలలో ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఈ శుభ సంఘటనలన్నీ కూడా వీరికి జరిగే అవకాశాలు ఎక్కువగా ఈ సింహలగ్న జాతకులకి ఉన్నాయి. కాబట్టి వీరు సంతోషంగా ఉండవలసిన సందర్భం ఉంది. వీరు ఒకవేళ పరిహారాలు ఏమైనా చేసుకోవాలనుకుంటే ఈ శుక్రుడికి చేసుకోవాల్సిన అవసరం ఉంది. వీలైతే వీరు ఒకసారి తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని వస్తే చాలా మంచిది. తర్వాత అలాగే అమ్మవారి దర్శనం కూడా వీళ్ళు ఈ నెలలో దర్శనం చేసుకుంటారు. ఆ అమ్మవారి ఆ దేవాలయాన్ని సందర్శిస్తారు. ఆ విధంగా యాత్ర కూడా వీరు వెళ్ళి వచ్చే అవకాశం ఉంది. యాత్ర కానీ లేదా తమకు దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయాన్ని కానీ సందర్శించటం ఈ నెలలో జరుగుతుంది. ఆ విధంగా ఈ యొక్క సింహలగ్న జాతకులకి ఉన్నాయన్నమాట. కాబట్టి నేను చెప్పినటువంటి ఈ పరిహారాలు ఒకటి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని రావటం, ఇంకొకటి అమ్మవారి ఏదైనా విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనం కానీ, మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏ అమ్మవారి గుడి అయినా సందర్శించుకొని రావటము చాలా ఉత్తమోత్తమం. ముఖ్యంగా మహాలక్ష్మి అమ్మవారి గుడి కనుక ఉంటే సందర్శించుకొని రావటం చాలా మంచిది. ఆ విధంగా ఈ యొక్క సింహలగ్న జాతకులకి ఈ విధమైనటువంటి ఇప్పుడు నేను చెప్పినటువంటి సంఘటనలు, సందర్భాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి ఈ యొక్క విషయాలు విన్నందుకు మీకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.